రాష్ట్రవ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు వాగులు, వంకలు పొంగి ప్రవహిస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా జి.కొండూరు మండలం పినపాక గ్రామంలో పులివాగు వరద విపరీతంగా పొంగి ప్రవహిస్తూ చుట్టుప్రక్కల పొలాలను ముంచివేసింది. గ్రామంలో కొంతమంది రైతులు వరి నాట్లు వేయడానికి వెళ్ళగా వరదలో చిక్కుకున్నారు. విషయం తెలుసుకున్న మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ వెంటనే స్పందించి అధికారులతో మాట్లాడి SDRF సిబ్బందిని పంపి వరదలో చిక్కుకున్న వారిని 20 మంది రైతులు, రైతు కూలీలను సురక్షిత ప్రాంతాలకు చేర్చారు.
ఆడవాళ్ళు కూడా ఉన్నారుగా. మరి ఆడవాళ్ళ కోసం ఇప్పుడు దాకా రిస్క్.